Welcome to My Voice T V. సురక్షితంగా భూమిపై అడుగుపెట్టిన సునీత విలియమ్స్. తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో గడిపిన వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఎట్టకేలకు భూమిపై దిగారు. క్రూ డ్రాగన్ అనే వ్యోమ నౌక తీర ప్రాంతంలోని సముద్ర జలాల్లో సురక్షితంగా ల్యాండ్ అయ్యింది.
విలియమ్స్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. తెలంగాణ యువజన సంఘాల సమితి తరఫున తొమ్మిది రోజుల పర్యటన కోసం ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో సుమారు తొమ్మిది రోజుల్లో ప్రయోగాలు చేద్దామని వెళ్ళినటువంటి ఆస్ట్రోనాట్ ఆమె సుమారు రెండు వందల ఎనభై ఎనిమిది రోజులు ఉండడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి ప్రక్రియ. ఆమె ఎముకలు కానీ ఆమె ఆరోగ్యం కూడా పూర్తిగా పూర్తిగా క్షీణించేటువంటి దశకు రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. అప్పుడున్నటువంటి అమెరికా అధ్యక్షుడైనటువంటి జో బైడెన్ కూడా ఆమె మీద ఏమాత్రం కూడా పూర్తిగా దృష్టి పెట్టకుండా ఆమె ఆరోగ్యం ప్రారంభ ఖరాబ్ అవుతున్నా ఆమె చనిపోయినా పర్లేదనేటువంటి దాని మీద మాజీ అధ్యక్షులు తీసుకున్నటువంటి ఒక రకంగా ఇది కుట్రపూరితమైనటువంటి చర్య అని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం. ఎలాన్ మస్క్ యొక్క సహకారం తీసుకో, స్పేస్ ఎక్స్ యొక్క సహకారం తీసుకోకుండా, అదేవిధంగా రష్యాతో సహకారం తీసుకోకుండా ఆయన ఏమాత్రం కూడా దాని మీద పూర్తిగా దృష్టి పెట్టకుండా ఈరోజు ఆ సునీత విలియమ్స్ యొక్క ఆరోగ్యం కానీ ఆమె యొక్క పరిస్థితి కారణమైనటువంటి వ్యక్తి కూడా ఈరోజు జో బైడెన్ అనేటువంటి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సినటువంటి విషయం కూడా చెప్పగలుగుతున్నాం. ఈ మొన్న జరిగినటువంటి ఎలక్షన్ అధ్య అమెరికా అధ్యక్షుని ఎన్నికైనటువంటి ట్రంప్ గారు రాగానే వెంటనే ఎలాన్ మస్క్ మన స్పేస్ ఎక్స్ సంబంధించినటువంటి అధినేత అయినటువంటి ఎలాన్ మస్క్ తో సంప్రదించిండు, రష్యా వాళ్ళతో సంప్రదించిండు. సంప్రదించి వెంటనే నాకు క్రూ టెన్ అనేటువంటి ఒక మిషన్ పంపించి దిగ్విజయంగా మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఉదయం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సుమారు పద్దెనిమిది గంటలు ప్రయాణం చేసి చాలా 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 ఆమె భూ భూభాగంలో అడుగుపెట్టినటువంటి చరిత్ర. నిజంగా చెప్తున్నా కదా, ట్రంప్ గారికి ఎలాన్ మస్క్ గారికి మన సంగారెడ్డి నుంచి తెలంగాణ యువజన సంఘాల సమితి నుంచి వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా. మీదేదో ఈగాల ఈగోల కోసం పోయి భారత్ సంతతికి చెందినటువంటి ధైర్యవంతులు ఒక మహిళలకు నాకు తెలిసిన ఒక స్ఫూర్తి, మహిళలకు ఒక శక్తివంతురాలు. నిజంగా చెప్తున్నా కదా, ఆమె నిజంగా ప్రతి పండుకోవడం అన్నా తినడం అన్నా మనం బాత్రూమ్ పోవాలన్నా ఏది పోవాలన్నా కానీ కనీసం నాలుగు గంటలు కూడా నిద్రపోలేనటువంటి అది భయానకమైనటువంటి పరిస్థితి లోపల రెండు వందల ఎనభై ఎనిమిది రోజులు ఒక స్త్రీ ఉన్నదంటే నిజంగా చెప్తున్నా, ఆమె పడ్డటువంటి కష్టాలు, ఆమె పడ్డటువంటి బాధలు నాకు తెలిసిన మట్టుకు ఏ స్త్రీ కూడా పడకుండా ఒక ధైర్యంతో భారత మాత నిజంగా చెప్తున్నా కదా, ఒక సంఖ్యలను ఎట్లా ఇది ఇది చేస్తా ఒక పిడికిలు బిగించి నిజంగా చెప్తున్నా కదా, భారతదేశం యొక్క గౌరవాన్ని, భారతదేశం యొక్క గొప్పతాన్ని ఒక స్త్రీమూర్తి రెండు వందల ఎనభై ఎనిమిది రోజులు నాకు తెలిసిన ఐఎస్ఎస్ స్టేషన్ ఉండడం అనేది నిజంగా చెప్తున్నా కదా చాలా చాలా గర్వకారణం. ఆమె యొక్క ధైర్యం ప్రతి ఒక్క మహిళ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి కూడా మరొకసారి సునీత విలియం గారికి, వాళ్ళతో పాటు ఉన్నటువంటి విల్మో గా- విల్మోర్ గారికి కూడా నేను హృదయపూర్వకమైన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆమె క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని చెప్పేసి కూడా భగవంతుని కూడా, ఆ గణనాథుని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం. జై హింద్, జై భారత్.